ఈనాడు స్వయన చిత్తూరు జిల్లా అయినటువంటి మడకశిరలో చంద్రబాబు నాయుడు సొంత ఇలాకాలో మద్యం షాపులు ఎన్నో కల్తీ మద్యం బయటపడిందని చూస్తున్నాం. అలాగే ఎన్టీఆర్ పేరు పెట్టుకుని ఎన్టీఆర్ జిల్లా అయిన ఇబ్రహీంపట్నంలో కూడా కల్తీ మద్యం బయటపడింది. కొన్ని వేల మంది ఎంతో రోడ్డు మీద పడతారు. దాదాపు నాలుగు వందల ఎనభై మంది చనిపోయినారని కూడా సర్వేలో తేలింది. కాబట్టి మేము మహిళా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మహా విభా మహిళా విభాగంలో అందరము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తున్నాము. ఈరోజు ఈ బెల్ట్ షాపులను రద్దు చేసి, పర్మిట్ షాపులను రద్దు చేసి, ఎవరైతే ఈ జరుగుతున్నాయో ఈ కల్తీ మద్యం అరికట్ట అరికట్టాలని మేము మేము కోరుతున్నాము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇలాకాలోనే చంద్రబాబు నాయుడు ఇలాకాలోనే ఈనాడు ఇట్లా జరుగుతుందంటే మరి ఆయన కళ్ళు మూసుకున్నాడా? ఆనాడు ఏమన్నాడు చ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ, ఒక్క జగన్ వల్ల ముప్పై వేల మంది కుటుంబాలు రోడ్డును పడినాయి. ఈనాడు ప్రతి ఒక్క హాస్పిటల్లో ఈ కల్తీ మద్యం వల్లనే ఎంతోమందికి ప్రాణహాని జరిగింది, కిడ్నీలు చెడిపోయినాయి, గుండె చెడిపోయింది అని ఆనాడు ఆయన ఎగిరి ఎగిరి ఎగిరేది గంతేసి చెప్పాడు. మరి ఈనాడు ఆయన పెదవి కూడా ఇప్పడం లేదు. ఏమి కళ్ళు మూసుకోండడా? నిజంగా ఆయన గిన మహిళా పక్షపాతి అయితే గిన, సనాతన ధర్మం పాటించేవాడైతే గిన మా మహిళల తరపున నిలబడి ఆయన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చంద్రబాబుని కూడా కోరాలని, మా మహిళల పక్కన నిలబడాలని, ఈ బెల్ట్ షాపులు రద్దు చేయాలని, పర్మిట్ షాపులన్నీ కూడా రద్దు చేయాలని చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ అడగాలని నేను కోరుతున్నాను, కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే ఈనాడు ఆ రోజు జగన్ ఒక షాప్ పెడితే తగ్గించినాడు, పర్మిట్ షాపులు తగ్గించినాడు, బెల్ట్ షాపులు లేవు. ఎంతోమంది కల్తీ మద్యం లేకుండా చేయడం వల్ల ఎంతోమంది ప్రాణాలు నిలబడినాయి. మద్యం కూడా ఒక సాధారణ మ రైతు కానీ కూలీవాడు కానీ మద్యం కొనలేని స్థితంగా ఆ రోజు చేసినాడు. ఎందుకంటే మద్యం రేటు పెంచినాడు. ఈనాడు అట్లా కాదు, మద్యం రేటును తగ్గించి బెల్ట్ షాపులు పెట్టినాడు. మళ్ళీ ఆ గ్రామ గ్రామానికి విస్తరించినాడు. పక్కన పక్కనే కాకుండా షాపులు ఈరోజు ఆనాడు మూడు షాపులు ఉంటే మైదుకూరులోనే ఒక నియోజకవర్గంలోనే కొన్ని పది దాకా వచ్చేసినాయి. మళ్ళీ బయట పెట్టినాడు. ఇట్లా పెట్టి మళ్ళీ బెల్ట్ షాపులు ప్రతి ఒక్క ఊర్లో కూడా బెల్ట్ షాపులు పెట్టినాడు. ఆ బెల్ట్ షాపులను అరికట్టాలి, ఈ పర్మిట్ రూములను తీసేయాలి, కల్తీ మద్యాన్ని అరికట్టాలని నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మరియు ముఖ్యంగా చంద్ ఈ యొక్క ఐదు వేల కోట్ల డబ్బులు ఈనాడు ఎవరు జోబు లేకపోయింది? కూటమి ప్రభుత్వం నాయకులు జోబు లేకపోయింది. ఒక టికెట్ ఇచ్చినాడంటే సూచించినాడు. ఈరోజు జయచంద్రారెడ్డి ఎవరు? ఆయన ఇచ్చిన టికెట్ ఇచ్చిన మనిషే కదా.
ఆయన సొంత జిల్లాలో జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చి ఈరోజు మద్యం ఆయనకు ఆఫ్రికాలో కూడా అడపిట్లోనే రాసినాడు, మద్యం షాపు నాకు ఉండాయని చెప్పినాడా లేదా? మరి అడపిట్లో చెప్పినప్పుడు ఆయనకు టికెట్ ఇవ్వాలా లేదా? ఖచ్చితంగా ఇవ్వకూడదు. మరి ఎందుకు ఇచ్చినాడు ఆయన అంటే తెలుసు కదా, ఎవరికి డబ్బుందో అధికార బలం ఉందో మతబలం ఉందో చూసుకొని టికెట్లు ఇచ్చినాడు. అందరినీ కూడా కాడ చేరవేసుకొని టికెట్లు ఇచ్చి వాళ్ళందరితో ఈరోజు మద్యం ఆయన అనుమతి లేని చేయరు. ఆయన కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన పై చర్యలు తీసుకోవాలా, అధికారులపై చర్యలు తీసుకోవాలా. ఈ షాపులన్నిటి తక్షణమే వాళ్ళను రిమాండ్ పంపాలి, ఈ యొక్క నియంత్రించాలి, వాళ్ళనందరినీ కూడా జైలుకు పంపాలి, ఈ రద్దు ఈ షాపులను రద్దు చేయాలని నేను కోరుతున్నాను.